కొద్ది రోజుల క్రితం TDP పక్కాగా గెలిచే పద్నాలుగు సీట్ల లిస్ట్ ఏంటి అన్నది ఒకటికి రెండు వీడియోల్లో క్లారిటీగా క్లియర్గా చెప్పుకున్నాం కదా. మిగిలిన చోట్ల ఏ పార్టీ గెలుస్తుంది అన్నది పక్కాగా చెప్పలేము, కానీ ఆ పద్నాలుగు సీట్లలో మాత్రం నూటికి నూరు శాతం TDP యే ఎందుకు గెలుస్తుంది అన్నది కారణాలతో సహా చెప్పుకున్నాం. మీరు ఆ వీడియోలను చూడకపోయి ఉంటే ఐకార్డ్స్లో లింక్ ఉంటుంది, లేదా కింద డిస్క్రిప్షన్లో కూడా ఆ వీడియోల తాలూకా లింక్స్ను ఉంచుతాను, తప్పకుండా చూడగలరు. ఆ పద్నాలుగు సీట్లలో TDP పక్కాగా ఎలా గెలవగలదో మరో పద్నాలుగు సీట్లలో వైసీపీకి కూడా నూటికి నూరు శాతం విన్నింగ్ ఛాన్సెస్ ఉన్నాయి. ఆరు నూరైనా సరే ఆ పద్నాలుగు సీట్లలో వైసీపీ అభ్యర్థులే విజయం సాధిస్తారు. మరి ఆ పద్నాలుగు సీట్లేంటి, ఏ సీట్లో వైసీపీ ఎందుకు గెలవబోతుంది, అక్కడ TDP ఓటమికి వైసీపీ విజయానికి కారణాలు ఏమిటి అన్నది ఈ వీడియోలో చెప్పుకుందాం. పద్నాలుగు సీట్ల గురించి ఒకే వీడియోలో చెప్పడం కుదరదు కాబట్టి ముందుగా మొదటగా ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల గురించి ఈ వీడియోలో చెప్పుకుందాం. ఇక అసలు టాపిక్లకు వెళ్ళిపోదాం. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ పక్కాగా గెలిచే సీటు పల్నాడు జిల్లాలోని నరసరావుపేట నియోజకవర్గం. నరసరావుపేట అసెంబ్లీ నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి అలవోకగా గెలిచే అవకాశాలు ఉన్నాయి. నరసరావుపేట నుంచి రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో బరిలో నిలిచిన అభ్యర్థులే మరోసారి బరిలో నిలిచారు. వైసీపీ అభ్యర్థిగా Narasaraopet sitting M L A Gopireddy Srinivasa Reddy, T D P అభ్యర్థిగా చదలవాడ అరవింద బాబు పోటీలో ఉన్నారు. ఈ ఇద్దరు అభ్యర్థులకు సంబంధించిన కామన్ పాయింట్ ఒకటి ఉంది. వృత్తిరీత్యా ఇద్దరూ డాక్టర్లే. నరసరావుపేట పట్టణంలో ఈ ఇద్దరికి వైద్య రంగంలో మంచి పేరు ఉంది. టౌన్లో ఇద్దరికి సొంత హాస్పిటల్స్ ఉన్నాయి. కానీ అరవింద్ బాబుతో పోల్చుకుంటే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి ఓ ప్లస్ పాయింట్ కనిపిస్తుంది. నరసరావుపేట అసెంబ్లీ నియోజకవర్గంలో రెడ్డి సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం రాజకీయంగా నువ్వా నేనా అనే రీతిలో తలపడిన చరిత్ర ఈ నియోజకవర్గానికి ఉంది. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు TDP సీనియర్ నేత దివంగత కోడెల శివప్రసాదరావు నరసరావుపేట ఎమ్మెల్యేగా గెలుస్తూ వచ్చారు. అలా ఈ నియోజకవర్గంలో కొన్నేళ్ల పాటు TDP ఏకఛత్రాధిపత్యం సాగింది. కానీ రెండు వేల నాలుగు నుంచి పూర్తిగా పరిస్థితి మారిపోయింది. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ సెలవుగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ ఇక్కడ సత్తా చాటింది. అలా గత ఇరవై ఏళ్లుగా నరసరావుపేట అసెంబ్లీ నియోజకవర్గంలో TDP గెలిచిందే లేదు. అధిష్టానం ఆదేశాలతో కోడెల రెండు వేల పద్నాలుగులో సత్తెనపల్లి నియోజకవర్గానికి మారిపోయారు. ఆయన మరణానంతరం కోడెల కుమారుడు శివరాం ఆ రాజకీయ వారసత్వాన్ని అందిపుచ్చుకోవడంలో విఫలమయ్యారు. దీంతో నరసరావుపేట అసెంబ్లీ స్థానం TDP కి అందని ద్రాక్షలా మిగిలిపోయింది. చదలవాడ అరవింద బాబు రెండు వేల పంతొమ్మిది నుంచి గట్టిగానే ప్రయత్నిస్తున్నప్పటికీ బీసీ నేత కావడంతో కమ్మ సామాజిక వర్గం నుంచి ఆశించిన స్థాయిలో మద్దతు దక్కడం లేదనే వాదన స్థానికంగా ఉంది. వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే గోపిరెడ్డికి రెండు వేల పద్నాలుగులో పదిహేను వేల ఏడు వందల అరవై రెండు ఓట్ల మెజార్టీ రాగా రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై రెండు వేల రెండు వందల డెబ్బై ఏడు ఓట్ల మెజార్టీ దక్కిందంటే ఈ నియోజకవర్గంలో వైసీపీ ఏ స్థాయిలో పుంజుకుందో అర్థం చేసుకోవచ్చు. అయితే గోపిరెడ్డిపై ఇటీవల పెద్ద ఎత్తున అవినీతి, భూ కబ్జా ఆరోపణలు రావడం గమనార్హం. ఈ నియోజకవర్గ TDP లో ఉన్న వర్గపోరు కూడా వైసీపీ అభ్యర్థికి కలిసొస్తున్న అంశం. నల్లపాటి రాము, కడియాల వెంకటేశ్వరరావు TDP టికెట్ ఆశించి భంగపడ్డారు. ఈ రెండు వర్గాలు అరవింద్ బాబుకు సహకరించే పరిస్థితి దాదాపుగా లేనట్టే. సో ఈ పరిణామాలను బట్టి చూస్తే పల్నాడు జిల్లా కేంద్రమైన నరసరావుపేటలో మళ్ళీ వైసీపీ జెండానే రెపరెపలాడే అవకాశాలు నూటికి నూరు శాతం కనిపిస్తున్నాయి. అయితే నరసరావుపేట పార్లమెంట్ స్థానంలో మాత్రం టఫ్ ఫైట్ తప్పదు. వైసీపీ అభ్యర్థి ఓడినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ తప్పకుండా గెలిచే రెండో స్థానం పులివెందుల. ఈ నియోజకవర్గంలో వైసీపీ నూటికి రెండు వందల శాతం గెలుస్తుందని చెప్పడానికి ఏమాత్రం ఆలోచించనక్కర్లేదు. వైఎస్ కుటుంబానికి ఈ నియోజకవర్గం పెట్టని కోట. వైసీపీ అభ్యర్థిగా A P C M Y S Jagan, T D P అభ్యర్థిగా బీటెక్ రవి ప్రస్తుతం పోటీలో నిలిచారు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డిపై, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో జగన్పై పోటీ చేసిన సతీష్ కుమార్ రెడ్డి ప్రస్తుతం వైసీపీలో చేరారు. దీంతో రెండు వేల పదకొండులో పులివెందుల ఉప ఎన్నికల్లో TDP నుంచి పోటీ చేసిన మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి అలియాస్ బీటెక్ రవి రెండు వేల ఇరవై నాలుగులో మరోసారి వైఎస్ కుటుంబంపై బరిలో నిలిచారు. కానీ ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలిచిన చరిత్రే లేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఇప్పటి వరకు పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గంలో వైఎస్ కుటుంబ ఆధిపత్యమే నడుస్తుందంటే TDP ఎందుకు ఆశలు వదిలేసుకోవచ్చో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో పులివెందులలో వైఎస్ జగన్కు తొంభై వేల నూట పది ఓట్ల మెజార్టీ దక్కింది. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ సాధించి jagan రికార్డు నెలకొల్పారు. ఈసారి పులివెందుల్లో లక్ష మెజార్టీపై వైసీపీ కన్నేసింది. కానీ వైఎస్ కుటుంబంలోనే జగన్కు ధిక్కార స్వరం వినిపిస్తూ ఉండటంతో అంత మెజార్టీ సాధ్యం కాకపోవచ్చనే అభిప్రాయం కూడా రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతున్న పరిస్థితి. కానీ ఒక్కటి మాత్రం నిజం, TDP తలకిందులుగా తపస్సు చేసినా ఓటమి తప్పని నియోజకవర్గం పులివెందుల అని బల్లగుద్ది మరీ చెప్పవచ్చు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ తప్పకుండా గెలిచే మూడో సీటు బాపట్ల నియోజకవర్గం. గతంలో ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్న బాపట్ల ప్రస్తుతం జిల్లా అయింది. ఈ పరిణామం వైసీపీ అభ్యర్థికి ఎంతో కొంత కలిసొస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో బాపట్ల నుంచి వైసీపీ అభ్యర్థిగా sitting M L A Kona Raghupathi, T D P అభ్యర్థిగా వేగేశ్న నరేంద్ర తలబడుతున్నారు. బాపట్ల అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా రెండు వేల నాలుగు నుంచి పసుపు జెండా ఎగరనే లేదు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ బాపట్ల అసెంబ్లీ స్థానాన్ని కైవసం చేసుకున్నాయి. ఇరవై ఏళ్లుగా TDP చేయని ప్రయత్నమే లేదు, కానీ వర్కౌట్ అవ్వలేదు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో TDP నుంచి పోటీ చేసిన అన్నం సతీష్ ప్రభాకర్ కూడా ప్రస్తుతం ఆ పార్టీలో లేరు. దీంతో కొత్త అభ్యర్థిని TDP బాపట్ల నుంచి బరిలో నిలిపింది. కోన కుటుంబానికి బాపట్లలో దశాబ్దాల నాటి రాజకీయ చరిత్ర ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో కోన రఘుపతికి పదిహేను వేల నూట తొంభై తొమ్మిది ఓట్ల మెజార్టీ దక్కింది. బాపట్ల ఎంపీ, ఎమ్మెల్యే రెండు స్థానాలు కూడా కూటమి పార్టీలు గెలిచే అవకాశాలు తక్కువే అనే టాక్ స్థానికంగా ఉంది. ఇక ఈ ఎన్నికల్లో వైసీపీ తప్పకుండా గెలిచే నాలుగో సీటు గుంటూరు ఈస్ట్ నియోజకవర్గం. గుంటూరు జిల్లాలో వైసీపీ బొటాబొటీ మెజార్టీతో అయినా సరే గట్టెక్కే అవకాశం ఉన్న నియోజకవర్గం ఇది. గుంటూరు నగరంలో ముస్లిం ఓటర్లు డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉన్న నియోజకవర్గం ఇది. గత ఇరవై ఏళ్ల నుంచి TDP అభ్యర్థులు ఈ నియోజకవర్గంలో గెలిచిందే లేదు. వైఎస్ఆర్ టైంలో కాంగ్రెస్, వైఎస్ jagan రాజకీయం మొదలుపెట్టి నుంచి వైసీపీ గుంటూరు ఈస్ట్లో నెగ్గాయి. ఈ నియోజకవర్గం ఒక సెంటిమెంట్ కూడా ఉంది. వరుసగా రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి మూడోసారి పోటీలో నిలిస్తే ఖచ్చితంగా ఓడిపోతారనే సెంటిమెంటు ఇక్కడ పోటీ చేసే అభ్యర్థుల్లో బలంగా నాటుకుపోయింది. ఈ నియోజకవర్గ ట్రాక్ రికార్డే అందుకు కారణం. అందువల్లే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఎమ్మెల్యేగా ఎన్నికైన ముస్తాఫా ఈసారి జగన్తో మాట్లాడి మరీ తాను పోటీ చేయకుండా తన కూతురికి టికెట్ ఇప్పించుకున్నారు. వైసీపీ నుంచి నూరి ఫాతిమా, TDP నుంచి మహమ్మద్ నజీర్ పోటీలో ఉన్నారు. అత్యవసర మెజార్టీతో అయినా సరే వైసీపీ అభ్యర్థే గుంటూరు ఈస్ట్లో నెగ్గే అవకాశం అయితే ఉంది. ఇక ఈ ఎన్నికల్లో వైసీపీ తప్పకుండా గెలిచే ఐదు సీటు ఆత్మకూరు. వైసీపీ టఫ్ ఫైట్లో కూడా గెలవబోతున్న అసెంబ్లీ నియోజకవర్గంలో నెల్లూరు జిల్లా ఆత్మకూరు ఒకటి. ఇక్కడ నుంచి TDP నుంచి ఉద్దండ రాజకీయ నాయకుడైన ఆనం రామనారాయణ రెడ్డి పోటీ చేస్తున్నారు. వైసీపీ నుంచి మేకపాటి విక్రమ్ రెడ్డి పోటీలో ఉన్నారు. మేకపాటి గౌతమ్ రెడ్డి అకాల మరణంతో తన సోదరుడైన విక్రమ్ రెడ్డి ఆత్మకూరు ఉప ఎన్నికల్లో నిలవగా బీజేపీ మాత్రమే అభ్యర్థిని నిలిపింది. గౌతమ్ రెడ్డిని గౌరవిస్తూ TDP ఆత్మకూరు ఉప ఎన్నికకు దూరంగా ఉంది. దీంతో ఎనభై రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది ఓట్ల మెజార్టీతో భారీ మెజార్టీతో మేకపాటి విక్రమ్ రెడ్డి ఘన విజయం సాధించారు. TDP పోటీకి దూరంగా ఉండబట్టే ఈ మెజార్టీ దక్కిందనేది వాస్తవం. అయినప్పటికీ వైసీపీ ఆత్మకూరులో ఈసారి టఫ్ ఫైట్ను ఫేస్ చేసి కూడా గట్టెక్కబోతుందనే ప్రచారం ఉంది. ఆనం పార్టీ మారడం పట్ల స్థానికంగా కొంత వ్యతిరేకత ఉంది. వెంకటగిరి నుంచి దాదాపుగా ముప్పై ఎనిమిది వేలకు పైగా మెజార్టీతో వైసీపీ ఎమ్మెల్యేగా గెలిచిన ఆనం పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడడంతో వైసీపీ పార్టీ నుంచి బహిష్కరించిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత ఆయన TDP లో చేరి ఆత్మకూరు టికెట్ తెచ్చుకోగలిగారు. ఇక ఇటు చూసుకుంటే మేకపాటి కుటుంబంపై ఇప్పటికీ ఆత్మకూరు ఓటర్లలో కొంత సానుభూతి ఉండనే ఉంది. ఇలా పలు కారణాల వల్ల ఆత్మకూరులో ప్రస్తుతానికైతే వైసీపీకే విజయావకాశాలు ఉన్నట్టు స్పష్టమవుతోంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ తప్పకుండా గెలిచే ఆరు సీటు చంద్రగిరి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి తెలుగుదేశం పార్టీ గెలిపే ఎరుగని నియోజకవర్గం ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని చంద్రగిరి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల తొమ్మిది వరకు గల్లా అరుణకుమార్ కాంగ్రెస్ నుంచి, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చంద్రగిరి నుంచి ఎమ్మెల్యేలుగా శాసనసభలో ప్రాతినిధ్యం వహించారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలుగాను వైసీపీ అభ్యర్థిగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, TDP అభ్యర్థిగా పులివర్తి నాని బరిలో నిలిచారు. ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పోటీలో నిలవడంతో ఆయన కుమారుడు మోహిత్ రెడ్డి చంద్రగిరి నుంచి అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. TDP అభ్యర్థితో పోల్చుకుంటే తాను స్థానికంగా అందరికీ సుపరిచితుడని లోకల్ ఫీలింగ్ను రాజకీయ ఎత్తుగడలో భాగంగా మోహిత్ రెడ్డి తెరపైకి తెచ్చారు. ఈ పాయింట్ ఎంతో కొంత ఓటర్లను ఆలోచింపజేసే అవకాశం లేకపోలేదు.
దీనికి తోడు కొడుకు రాజకీయ భవిష్యత్తుపై ముందు నుంచే కసరత్తు చేసిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆ దిశగా నియోజకవర్గంలో కొడుకుకు మార్గం సుగమం చేశారు. మీ నాన్న ఎమ్మెల్యేగా మాకేం చేశారనే ప్రశ్న తన కొడుకుకు రాజకీయ ఎదుగుదలకు అడ్డంకి కాకుండా ఉండేందుకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జాగ్రత్త పడ్డారు. ఈ నియోజకవర్గ ట్రాక్ రికార్డు చూసుకుంటే నూటికి ఎనభై శాతం వైసీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ ఎన్నికల్లో వైసీపీ తప్పకుండా గెలిచే ఏడో సీటు కురుపాం. ఉత్తరాంధ్రలో వైసీపీకి వన్ సైడ్ విన్గా ఖాయంగా కనిపిస్తున్న నియోజకవర్గం కురుపాం. ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గమైన కురుపాంలో రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో వైసీపీ విజయం సాధించాయి. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే పుష్పశ్రీవాణికి ఇరవై ఆరు వేల ఆరు వందల మెజార్టీ దక్కడం గమనార్హం. వైసీపీ నుంచి ఈ ఎన్నికల్లో కూడా పుష్పశ్రీవాణి పోటీలో నిలవగా TDP నుంచి తోయక జగదీశ్వరి బరిలో నిలిచారు. ఈ నియోజకవర్గంలో పుష్పశ్రీవాణి పట్ల అంత వ్యతిరేకత అయితే లేదు. మెజార్టీ తగ్గినా మళ్ళీ ఈవిడే ఎమ్మెల్యేగా గెలిచే అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి. సో ఇవండి వైసీపీ ఈ ఎన్నికల్లో తప్పకుండా గెలిచే ఏడు సీట్ల లిస్టు. పులివెందుల్లో జగన్తో పాటుగా నరసరావుపేట నుంచి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, బాపట్ల నుంచి కోన రఘుపతి, గుంటూరు ఈస్ట్ నుంచి షేక్ నూరు ఫాతిమా, ఆత్మకూరు నుంచి మేకపాటి విక్రమ్ రెడ్డి, చంద్రగిరి నుంచి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, కురుపాం నుంచి పాముల పుష్పశ్రీవాణి వైసీపీ నుంచి ఈసారి తప్పకుండా గెలవబోతున్నారు. తర్వాత వీడియోలో మరో ఏడు సీట్ల గురించి కూడా చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.